కొన్నేళ్ల క్రితం దేవగిరి అని ఒక ఊరుండేది. ఆ ఊర్లో ఉన్న రచ్చబండ పక్కనే ఒక ఇంట్లో పార్వతీ, శివయ్య అని ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవాళ్లు. వారికొక కూతురు, ఒక కొడుకు. కూతురు పేరు రాధిక, కొడుకు పేరు వినోద్. ఇద్దరిలో రాధిక పెద్దది, వినోద్ చిన్నవాడు. శివయ్య ఆ ఊరి ఆసామి పొలంలో పాలేరుగా పనిచేసేవాడు. పార్వతమ్మ ఇంటి పనులు చూసుకుంటూ ఇంట్లోనే ఉండేది. రాధిక ఆ ఊర్లో ఉండే ఓ బట్టల కొట్టులో టైలర్గా పనిచేసేది. కాని వినోద్ మాత్రం ఏ పని సరిగ్గా చేసేవాడు కాదు. ఏ పనికి వెళ్ళినా అది నాకు చేత కావట్లేదని ఒక 2-3 రోజుల్లోనే ఆ పని మానేసి వచ్చేసేవాడు. ఎంతసేపు ఇంట్లో తింటూ ఇంటి బయట ఆ రచ్చబండపై కూర్చొని దారిన వచ్చేపోయేవారితో కబుర్లు చెబుతూ కాలం గడిపేవాడు. ఇక వారి ఇంటి విషయానికి వస్తే తండ్రి శివయ్య ఇంకా కూతురు రాధిక తెచ్చే సంపాదనతోనే ఇల్లు గడిచేది. ఒకవేళ ఎప్పుడైనా వినోద్కు చేతి ఖర్చులకు డబ్బులు కావాల్సి వస్తే వాళ్ళక్క పనిచేస్తున్న దుకాణం దగ్గరికి వెళ్లి ఆమెని అడుక్కొని తీసుకునేవాడు. ఒకరోజు ఉదయాన్నే శివయ్య పొలం పనికి వెళ్తూ ఉండగా వినోద్ ఇంకా మంచంలో నిద్రపోతూనే ఉంటాడు. అది చూసి శివయ్య కోపంతో వినోద్ని నిద్రలేపుతూ ఇలా అంటాడు.
ఒరేయ్ గాడిద, పొద్దు పొడిచి ఇంతసేపు అయింది, ఇంకా ఎద్దులా పడుకుని ఉన్నావు. సిగ్గులేదురా నీకు? ఇంట్లో ఆడపిల్ల కూడా పనికి వెళ్ళడానికి సిద్ధమైంది, నువ్వింకా దున్నపోతులా పడుకునున్నావు. లేరా లే, లేచి పనికి వెళ్ళు.
అప్పుడే నిద్రలేచిన వినోద్ నిద్రమత్తులో శివయ్యతో ఇలా అంటూ ఉంటాడు.
అబ్బా ఏంటి నాన్న పొద్దు పొద్దున్నే నిద్ర లేపావు? ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? అంతా పాడు చేశావు. ఆ ఇలాగే కలలు కంటూ ఉండు. రేపటినాడు మేం పోతే నీకు ముద్ద పెట్టేవాడు కూడా ఉండడు. అప్పుడు ఆకలి కడుపుతో పడుకుని కందువులే కలలు.
అప్పుడే పనికి వెళ్లడానికి సిద్ధమై అక్కడికి వచ్చిన రాధిక వాళ్ళిద్దరితో ఇలా అంటుంది.
అబ్బబ్బా, పొద్దున్నే మొదలు పెట్టారా మీరిద్దరూ? ఏంటి నాన్న, నీకు రోజూ తమ్ముణ్ణి తిట్టడం తప్ప వేరే పని లేదా?
ఎందుకు లేదమ్మా పని? నాకు పని ఉంది, నీకు పని ఉంది, అమ్మకు పని ఉంది. ఎటొచ్చి పని లేనిది వీడికొక్కడికే, పనికి మాలిన సన్నాసి.
అబ్బా ఆపండి నాన్న, చూసుకుంటాళ్లే తొందరలో ఏదో ఒక పని. ఎప్పుడు ఇలాగే ఉంటాడా ఏంటి?
పని వీడు వీడు వయసుకు వచ్చినప్పటి నుంచి వింటున్నా మాట. ఎక్కడ పనికి వెళ్ళినా 4 రోజులు పని చేయడం, నచ్చట్లేదని మానేసి వచ్చేయడం. ఇది వీడు చేసే పని. వీడేం పని చేస్తాడమ్మా? మనం అందరం కష్టపడి పనిచేసి తెచ్చిపెడుతుంటే కూర్చొని తింటున్నాడు. వీడికి పెట్టే తిండి దండగా. వీడికి పెట్టేదేదో ఒక గేదెకు పెడితే అంత పాలైనా ఇస్తుంది.
ఇక చాలు నాన్న, ఆపండి. రే తమ్ముడు, నీ స్నేహితుడెవరో పక్క ఊరి రైస్ మిల్లులో పనికి రమ్మన్నాడు, వెళ్ళాలి, దారి ఖర్చులకు డబ్బులు కావాలని అడిగావు కదా, ఇదిగో తీసుకో.
అది సంగతి. నువ్వు ఇలా ఇచ్చేవాడిని పూర్తిగా చెడగొడుతున్నావు. ఒరేయ్, ఆడపిల్ల సంపాదన తీసుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదురా? అసలు లెక్కకు వస్తే నువ్వు కష్టపడి సంపాదించి దాని పెళ్లి చేసి పంపించాలి. కాని నువ్వేమో ఏ పని చేయకుండా నీ జల్సాలకి షికారులకి తన దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు. ఇది ఓ బతికేనా? ఏంటి నాన్నా, నువ్వు ఇయ్యవో అక్కిస్తుంటే తీసుకొని ఇయ్యవు, నేను ఇంకెలా చచ్చేది?
ఆపండి మీరిద్దరూ. ఒరే తమ్ముడు, ఈ డబ్బు తీసుకుని వెళ్ళి నువ్వు పని చూసుకో. నాన్న త్వరగా పదండి, నాకు పనికి ఆలస్యమవుతుంది. అవతల కొట్టు తెరుస్తారు. నన్ను తొందరగా నీ సైకిల్పై కొట్టు దగ్గర దింపేసి నువ్వు నీ పొలం పనికి వెళ్ళిపో.
అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వినోద్ తన అక్క రాధిక ఇచ్చిన డబ్బులు చూసి సంతోషపడుతూ స్నానానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పక్కూర్లో ఉన్న రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి అక్కడే పనిచేస్తున్న తన స్నేహితుడు శ్రీధర్ని కలుస్తాడు. అప్పుడు శ్రీధర్ వినోద్తో ఇలా అంటాడు.
యువరాజు గారు దయచేయండి. ఇప్పుడు మీ యువరాజు గారికి వెంటనే ఒక మంచి పని చెప్పుకో, చేసి పెడతా. పెద్దగా పనేమి లేదు సామి, లోపల మిల్లులో ఉన్న మూటల్ని ఆ లారీలోకి ఎక్కించాలి అంతే. ఏంటి మూటలు మొయ్యాలా? అది నేను. నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? అదేంట్రా, పని కావాలని చెప్పావు కదా, ఇదేరా పని. ఏంటిది పనా? దీని పని అనరు, ఒళ్ళు హోనం చేసుకోవడం అంటారు. ఏంటిరా అలా మాట్లాడతావు? ఇక్కడ ఇదే పని. నేను ఇక్కడ ఇదే పని చేస్తాను. ఒక మూటకు 2 రూపాయలు ఇస్తారు. నేను రోజు మొత్తంలో 50 మూటలు మోస్తాను. అంటే నా ఒక్కరోజు సంపాదన 100 రూపాయలు. అంతేకాదు, ఇక్కడ మనం ఎన్ని ఎక్కువ మూటలు మోయగలిగితే మనకు అంత సంపాదించుకోవచ్చు. ఏంట్రా నువ్వు చెప్పేది? నేను ఈ మూటలు మోసి మోసి సాయంత్రం కల్లా నా నడుం పరిస్థితి ఏమవుతుందో తెలుసా? బాబోయ్, నా వల్ల కాదు, నేను ఈ పని చేయలేను. ఇంకా వేరేదేదైనా ఉంటే పని చెప్పు, ఇలా చేసి పడేస్తా. అయితే పోనీ లోపల ధాన్యాన్ని సంచుల్లోకి ఎత్తే పని చేస్తావా? ఏంటి, ఎత్తి సంచుల్లో నింపాలా? అమ్మో, నా చేతులు పాడైపోతాయి. ఇది కూడా నా వల్ల కాదు. ఇంకేదైనా ఉంటే చెప్పు. నీకసలు ఎలాంటి పని కావాలరా? ఏదైనా హాయిగా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని చేసే పనేదైనా ఉంటే చెప్పు, చేస్తాను. అలా అయితే ఇక్కడ ఒకటే పని ఖాళీగా ఉంది. అవునా? అయితే అదేంటో తొందరగా నాకు చెప్పు, ఇప్పుడే వెళ్ళి పనిలో చేరిపోతా. ఆ లోపల గదిలో యజమాని కుర్చీ ఖాళీగా ఉంది, దానిపై కూర్చుంటావా? ఏంట్రా వెటకారమా? లేదు, గొడ్డుకారం. ఏంట్రా ఇది, పనిపిస్తానని ఇక్కడికి పిలిపించి నన్ను ఇలా అవమానిస్తావా? ఇదేం బాగోలేదు. మరేంట్రా, ఏ పని చెప్పినా నాకు ఆ నొప్పి ఈ నొప్పి, నా వల్ల కాదు, నేను చేయలేనంటే ఇంకేం పని చెప్పాలి నీకు? ఒరేయ్, మనిషి అనేవాడు కష్టపడాలి, అప్పుడే సంపాదన వస్తుంది. నీ చెమట చిందకుండా ఒళ్ళు వంచకుండా ప్రతిదాని నుంచి తప్పించుకోవడాన్ని పని అనరు, బద్ధకం అంటారు, చేతగానితనం అంటారు. మీ నాన్న నిన్ను చేతగాని వాడివి అని తిట్టడంలో తప్పేలేదురా. రే శ్రీధర్, మర్యాదగా మాట్లాడు, లేకుంటే బాగోదు. ఏంట్రా నీకిచ్చేది మర్యాద? నువ్వు నా స్నేహితుడని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఈ జన్మలో నీ మొహం ఇంకోసారి నాకు చూపించకు, వెళ్ళిక నుంచి.
అని శ్రీధర్ వినోద్ని కోపంగా తిట్టి అక్కడ్నుంచి గెంటేస్తాడు. దాంతో వినోద్ కూడా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు వినోద్ ఊరికే రచ్చబండ దగ్గర కూర్చుని ఉండగా అతని మేనమామ చంద్రయ్య వాళ్ళింటికి వస్తాడు. అక్కడ కూర్చున్న వినోద్ని చూసి ఇలా పలకరిస్తాడు.
ఏరా వినోద్, ఎలా ఉన్నావు? అరే మామయ్య మీరా? ఇదేనా రావడం? నాకేం దర్జాగా ఉన్నాను. ఇంతకు మీరెలా ఉన్నారు? ఇంటి దగ్గర అత్తెలా ఉంది? ఈ మధ్యలో ఇంటికి రావడం మానేశావు? అందరూ బాగానే ఉన్నారురా. ఇంతకు నీ సంగతేంటి? ఏం పని చేస్తున్నావు? ఎంత సంపాదిస్తున్నావు? ఏంటి మామయ్య రాగానే మొదలుపెట్టావు, ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు అని? పని చేయకుంటే బ్రతకూడదా? అది కాదురా, ఉద్యోగం పురుష లక్షణమన్నారు కదా పెద్దలు, అందుకే అడిగాను. ఏమో నీతో అన్నారేమో పెద్దలు, నాకు మాత్రం ఏం చెప్పలేదు. ఊరికే మాట వరుసగా అడుగుతున్నాను. చెప్పు, ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? పని అంటే చేసేవాడిని మొన్నటి వరకు, అక్కడ నచ్చక మానేశాను. ఏ, ఎందుకు నచ్చలేదు? ఎందుకంటే అక్కడ వాళ్ళు సెలవు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. మరి ఎందుకు ఇవ్వట్లేదురా? ఎందుకంటే పని మొదలుపెట్టిన గంటకి ఈ పూట సెలవు కావాలంటే ఇవ్వమని చెప్పారు. అయినా పని మొదలుపెట్టిన గంటకి సెలవు పెట్టడం ఏంట్రా, విడ్డూరం కాకపోతే. అది కాదు మామయ్య, పని చేస్తానని చెప్పి తీసుకెళ్లి గంటసేపు నన్ను పొలం దగ్గర ఎండలో నిల్చోబెట్టాడు. అంతసేపు నాకు ఎండలో నిల్చొని నిల్చొని అలసట వచ్చింది. అందుకే సెలవు కావాలని అడిగాను తప్ప. నువ్వు చెప్పింది నిజమే, అలా పని పేరుతో ఎండలో అంతసేపు నిల్చోబెట్టడం తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ ఇంతకు నీకు ఏ పని ఇస్తామని చెప్పి తీసుకెళ్లారు? ఏదో పొలానికి కాపలాగా ఉండాలని చెప్పి తీసుకెళ్లారు. హా, ఏంటి? ఒరే ఎదవా, అలా ఎండలో నిలుచుని కాపలా కాయడమేరా అసలు పని? చిచ్చి, వస్తూ నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి
అని వినోద్పై చిరాకు పడితే చంద్రయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి రాగానే చంద్రయ్యను చూసి పార్వతమ్మ ఇలా అంటుంది. అన్నయ్య, ఇదేనా రావడం? రండి రండి. ఎలా ఉన్నారన్నయ్య? మీరొక్కరే వచ్చారా? వదిని మీతో తీసుకురాలేదా? వదిన ఎలా ఉంది?
నేను బాగానే ఉన్నాను తల్లి. ఇంకా మీ వదినకేంటి, నన్ను సాధిస్తూ పుష్టిగా ఉంది. ఈ ఊరిలో కాస్త పనుండి ఒక్కడినే వచ్చానమ్మా, అందుకే మీ వదినని తీసుకురాలేదు. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని కలిసి వెళ్దామని ఇలా వచ్చాను. మా సంగతి సరేగాని ముందు ఇది చెప్పు, నువ్వు బావగారు ఎలా ఉన్నారమ్మా? నా మేనకోడలు ఎలా ఉంది?
దేవుడి దయవల్ల అందరం బాగానే ఉన్నామన్నయ్య. అయినా నీ మేనకోడలు గురించి అడుగుతున్నావు, మరి నీ మేనల్లుడి గురించి అడగట్లేదు?
వాడి గురించి తెలుసుకోవడానికి ప్రత్యేకంగా ఇప్పుడు ఏముందిలే అమ్మా. ఇదిగో ఇప్పుడే ఇంట్లోకి రాకముందుకు ఆ రచ్చబండ దగ్గర కలిశాను. ఏదవా ఇంకా మారలేదు, ఇంకా అదే కోతివేషాలు, తిక్క సమాధానాలు. బొత్తిగా బాధ్యత లేకుండా తయారయ్యాడు వాడు. అదే నా కోడలు చూడు, ఆడపిల్ల అయినా ఉద్యోగం చేస్తూ తన సొంత కాళ్ల మీద నిలబడి ఈ ఇంటి బాధ్యత తీసుకుని మిమ్మల్ని అందరినీ ఎంత బాగా చూసుకుంటుందో. అయినా నీ కడుపున ఎలా పుట్టాడమ్మా ఈ సన్నాసి?
ఏం చేయమంటారన్నయ్య, ఇంత వయసు వచ్చినా వాడికి ఇంటి బాధ్యత తెలిసి రావట్లేదు. మాకు అదే దిగులుగా ఉంది అని అంటుంది. అలా వాళ్ళిద్దరూ ఇంట్లో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. కాసేపటికి చంద్రయ్య వాళ్ళింట్లో భోంచేసి బయలుదేరుతూ ఉండగా పార్వతి చంద్రయ్యతో ఇలా అంటుంది. అదేంటన్నయ్యా అప్పుడే బయలుదేరావు? ఇంత దూరం వచ్చి మీ బావగారిని నీ మేనకోడల్ని కలవకుండానే వెళ్తావా? ఎలాగో వాళ్ళు ఇంటికి వచ్చే సమయమైంది. వాళ్ళొచ్చాక వాళ్ళని కలిసి రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే బస్సెక్కి వెళ్ళొచ్చు కదా అన్నయ్య.
లేదమ్మా, మీ అల్లుడు కూడా ఊర్లో లేడు. ఏదో పని ఉందని చెప్పి పట్నం వెళ్ళాడు. అవతల ఇంట్లో మీ వదిన ఒక్కతే ఉన్నది. నేను చీకటి పడేకల్లా ఇంటికి చేరుకోలేకపోతే కంగారు పడుతుంది. అందుకని వెళ్ళక తప్పదు. నువ్వేం బాధపడకు. ఎలాగో వచ్చే నెలలో నా కొడుకు నీ కూతురికి నిశ్చితార్థం అనుకుంటున్నాం కదా. అప్పుడు ఇంట్లో వాళ్ళందరం వచ్చి ఇక్కడే ఒక 4 రోజులు ఉంటాం కదమ్మా. నువ్వేం బాధపడకు.
అలాగే అన్నయ్య, క్షేమంగా వెళ్ళిరండి. అన్నయ్య, అలాగే అల్లుడికి చెప్పి వినోద్కి ఏదైనా ఉద్యోగముంటే మీరే కాస్త చూడమని చెప్పండి. అలా అయినా వాడు కాస్త దారిలో పడితే మా జన్మకది చాలు
అలాగే అమ్మా, తప్పకుండా చూస్తాను. నేను వెళ్ళొస్తాను మరి. నువ్వు జాగ్రత్త.
అని చెప్పి చంద్రయ్య ఇంట్లో నుంచి బయటకి వచ్చి రచ్చబండ దగ్గర కూర్చున్న వినోద్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
ఒరేయ్, నేను వెళ్తున్నాను. అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకో. ఇంటికి వెళ్ళాక బావకు చెప్పి పట్నంలో నీకేదైనా ఉద్యోగం చూడమని చెప్తాను. ఏదైనా ఉంటే నీకు కబురు పంపిస్తాను. ఇక్కడ ఈ తిక్క వేషాలు మాని అక్కడికొచ్చి బుద్ధిగా పని చేసుకో, సరేనా? మీరెలా చెప్తే అలాగే చేస్తా మామయ్య. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని చెప్పగానే చంద్రయ్య అక్కడ్నుంచి తన ఊరికి వెళ్ళిపోతాడు. అలా ఒక నెల గడిచింది. చూస్తూ ఉండగానే చంద్రయ్య కాంతమ్మల కొడుకు ప్రసాద్కి పార్వతీ శివయ్యల కూతురు రాధికకి నిశ్చితార్థం చేసే రోజు రానే వచ్చింది. అప్పుడు వాళ్ళిద్దరి కుటుంబాలు కలిసి ఆ తంతును గుడిలో జరిపించడానికి పడవలో వాళ్ల కులదేవత గుడికి వెళుతూ ఉండగా అకస్మాత్తుగా బోల్తా కొట్టి పడవలో ఉన్న వాళ్ళందరూ ఆ నదిలో మునిగిపోతారు. వెనకాల పడవలో వస్తున్న కొందరు గజ ఈతగాళ్లు వాళ్లను చూసి వెంటనే ఆ నదిలోకి దూకి వాళ్ళందరినీ ఒడ్డుకి లాక్కుని వస్తారు. అప్పటికే పార్వతి, శివయ్య, రాధిక మరియు ప్రసాద్లు చనిపోతారు. వినోద్ స్పృహ తప్పి ఉంటాడు. తను స్పృహలోకి వచ్చి లేచి చూసేసరికి చంద్రయ్య, అతని భార్య మిగతా వారి మృతదేహాల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అది చూసిన వినోద్ గుండెలు పగిలేలా ఏడవటం మొదలు పెడతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రెండో భాగంలో తెలుసుకుందాం.